మోసుకొని పోడు చూసినప్పుడు ఆ మీరున్న స్థలం నుంచి బయలుదేరి దాని వెళ్ళబడి ఆ దూరం ఉండాలి మీరు వెళ్ళు త్రోవ మీరు ఇంతకు ముందు వెళ్ళినట్టు త్రోవ కాదు మీరు దాన్ని గుర్తుపట్టాలి బైబుల్ బైబుల్ తర్జుమా చేసినప్పుడు ఒక్కొక్క తర్జుమా ఒక్కొక్క విధంగా ఉంటది మరొక తర్జుమా ఎలా ఉందంటే మూడు నాలుగు వచనాల్లో ఇలా రాయబడింది మీ దేవుడు పెట్టని లేని వారు మోయడం మీరు చూసినప్పుడు మీరున్న చోట్ల నుంచి బయలుదేరి దాని వెనుక నడవాలి ఈ దారి ఇంతకు ముందు మీరు వెళ్ళినది కాదు కనుక ఎలా వెళ్ళాలో తెలుసుకోవడానికి మీలా చెయ్యాలి సరైనటువంటి తరజుభ ఇక్కడ మనం బైబిల్లో చూసినప్పుడు ఈజీ కనబడదు కానీ ఇక్కడ అంటాడు మీరు వెళ్ళ మీరు ఎంతకు ముందు వెళ్ళినది కాదు దాని చిన్నప్పుడు మా యమనస్తులుగా ఉన్నప్పుడు నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను ఈ అమ్మాయి నా నా ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసింది అని చెప్పి చెప్తూ ఇంకే నేను పెళ్లికి వెళ్తాను అని మా స్నేహితులు మాట్లాడుకునేవాళ్ళు అప్పుడు నాకు భయం నా స్నేహితుడైన రాము చెప్పేవాడు పెళ్ళంటే బాటలు కాదు అంత సులభం కాదు అమ్మో రేపు ఒకరికి ఇద్దరం అవుతాం ఇద్దరు సంవత్సరానికి ఇంకొకరు అవుతారు ఇలా అయినప్పుడు కుటుంబం ఏర్పడుతుంది కొన్నిసారి మనం తెలియకుండానే లేనిపోని వచ్చేస్తాయి అప్పుడు మనం వాటన్నిటిని భరించాలంటే మనకు చెప్తుండాలి కదా అని ఒక స్నేహితుడైన రాము చెప్పాడు కానీ వీళ్ళు మాత్రం ఏమవుతుంటే దానికి అంత భయపడాల్సిన అవసరం లేదు నేను ఉదయం పేపర్ వేస్తాను మధ్యాహ్నం ఇది చేస్తాను సాయంకాలం ఇది చేస్తాను నేను నా సిద్ధమైన అమ్మాయిని నేను చేసుకుంటాను నేను ఆ పెళ్లికి వెళ్ళిపోతాను వారు అలా మాట్లాడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళని చూసినప్పుడు వాళ్ళని బట్టి ధైర్యం తెచ్చుకోవడం తెలియదు లేకపోతే రాము మాట్లాడిన దాన్ని బట్టి అసలు వెనక్కి వెళ్ళిపోవడం తెలియదు అలా ఉండేది అయితే స్నేహితుడు వాళ్ళు మాట్లాడుకునే మాటలేంటి ఈరోజు నా జీవితం ఏంటంటే ఆ స్నేహితుడు ఈరోజు ఊరు వదిలిపెట్టిపోయింది ఆ రోజు పెళ్లికి అంత అంత ఎదుక వాడు ఆ తర్వాత పెళ్లి తర్వాత అతను నిలబడలేకపోయినాడు చక్కని భార్య అతనికి ఎందుకంటే తనకు తెలియదు తాను వెళ్ళేటువంటి మార్గం అతనికి తెలియదు వివాహం అనే మార్గం కూడా వెళ్తున్నప్పుడు తెలియకుండానే వెళ్ళడానికి ఎన్నో ప్లాన్స్ వేసుకున్నారు నా సేవలు కానీ వెళ్ళిన తర్వాత ఈరోజు ఏమంటున్నారంటే అన్నవసరంగా వచ్చాను త్రోవకి నాకు తెలియకుండా నడిచానే అయ్యో ఎన్ని ఇబ్బందులు ఎన్ని బాధలు అని చెప్పాను ఆ ఎరుషుల నుండి ఎరుకోకనేటువంటి వ్యక్తి గీతంతో ఆ త్రోవలో ఏం జరుగుతుంది అతడికి ఏమైనా తెలుసా తెలియదు ఆ నడకే డబ్బు ఉంది అనుకున్నాడు నాకు ఆరోగ్యం ఉంది అనుకున్నాడు అన్ని సజావుగా ఉన్నాయని అనుకున్నాడు నాకేంటి అనుకున్నాడు ఆ త్రోవలో వెళ్ళిపోయినాడు కానీ ఆ త్రోవ తెలియదు కాబట్టి అంటే ఆ త్రోవలో ఎవరు ఎక్కడ ఏంది ఉందో తెలియదు కాబట్టి ఆ త్రోవలో చిక్కుబడిపోయాడు చిక్కిపోయాడు దొంగల చేత కొత్త ఈ సంవత్సరం ఎట్లుంటది నాకు రేపు ఎట్లుంటది ఇరవై సంవత్సరం ఎట్లుంటుంది అని ఇంకో పైన అడుగుతారు చాలా మంది ఈ దినాల్లో ఏం చేస్తారంటే ఆ దైవికమైన మార్గం పడతారు దేవుని పిల్లలు అయితే సేవకులు అడుగుతుంటారు నాకు బాగుంటది ఆ సంవత్సరం నాకు మేలు ఏమైనా జరుగుతుందా గత సంవత్సరం అంటే ఇట్లా ఉంది అని అడుగుతుంటారు అదే అన్నులైతే వాళ్ళు వాళ్ళ దెళ్ళి వాళ్ళు అడుగుతారు జాతకం చూసుకుంటారు ఏంటని ఈ నూతన సంవత్సరం ప్రారంభంలోనే వాళ్ళు ఏం చేస్తారు ద్రవచనాలు చెప్తుంటారు ఇదిగో ఇలా జరగబోతుంది ఇలా ఉండబోతుంది అని చెప్పని చెప్తుంటారు చాలా మందికి ఏంటంటే ఆ ద్రోవాలు ఎట్లుంటాయి నా జీవితం ఎట్లుంటది అని చెప్పని ఆలోచన ఇది మంచిదా చెండదా ఈ రెండు వేల రోజు నాకు మంచిదేనా లేకపోతే చెడ్డదా మంచిదా చెడ్డదా అవును పోయిలారా మన వెళ్ళే అనేటువంటిది అది ఎలాంటిది అనేది మనకు విలేసిన అవసరము వీళ్ళని మనం గమనించినట్టయితే వీరు కొనసాగుతూ వచ్చినారు నుంచి వీళ్ళు కొనసాగుతూ వచ్చినారు ఇది ఏ అంటే అరణ్యం మార్గం ఇది ఈ అరణ్య మార్గంలో వీళ్ళు వెళ్తున్నారు అరణ్యాన్ని మీరు చూసినట్లయితే ఎన్నో దారులు ఉంటాయి ఏ దారి ఎక్కడ పోతుందో తెలియదు ఎలా చూసినా మనుషులకి ఆ త్రోళ్ళ చక్క త్రోళ్ళకి వెళ్ళిపోతారు కొన్ని రప్పించుకోవడానికి మా చిన్న ఏంటది నేను ఒక దారి ఇంకొక దాటితో ఏమి కదా ఒక దాని రప్పించుకోవడానికి ఇంకొక దాడుతా బుజే కదా ఒక దారిలో వెళ్తుంటే ఇబ్బందులు ఎదురవుతాయి ఉన్నట్టుండి ఇంకొక దారిలో వెళ్ళిపోతారు ఆ దారిలో ఏంటిది ఏంటది అనేది ఆలోచన కూర్చోదు ఆ దారి బాగానే ఉన్నట్టు కనపడుతుంది ఆ దారిలో వెళ్ళిపోతున్నాయి అనుకుంటారు కానీ ఆ దారిలో వాళ్ళు చిక్కుపడిపోతారు అప్పుడు బాధపడి నేను అనవసరంగా ఆ దారే కొద్ది బాగుండే ఈ దారి మరీ భయంకరంగా అరణ్యంలో అనేక దారులు ఉంటాయి కానీ ఏ దారి లేనిదే తెలియదు కొన్నిసార్లు అది ఒక కొండలాగా ఉంటది ఇది అరణ్యం ఈ అరణ్యంలో మనుషులు కొన్నిసార్లు ఆయాసపడుతూ ఎక్కే పరిస్థితి వస్తుంది కొన్నిసార్లు తెలియకుండానే దిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది కొన్నిసార్లు ఎక్కడెక్కడికి వెళ్ళిపోయి చిక్కుపడిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది దేవుడు ముందుగా వెళ్ళబోతున్నాడు ఆ ప్రజలకి జయమే పోతున్నాడే అయితే వాళ్ళని యోర్ దాన్ని తెలియదు ఎక్కర్గా ఎదురు ఎవరు ప్రజలంతా మాట్లాడుకునే దారి కనబడుదంట్రా అవును రా ఇది అడవి అడుగులే దారి ఎంత కనబడుతుంది మనం అంత రోజు గుర్తుపట్టలేము ఎదురు చూస్తే అలవ కనబడుతున్నాయి రా అంట సరిగ్గా ఆలోచించుకునేటప్పుడు ఆ నాయకులు వీళ్ళ దగ్గరికి వచ్చారు వాళ్ళతో మాట్లాడారు అయ్యా మీరు క్రోవ గనబడట్లేదు అనుకుంటున్నారా ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉంటుంది అని అనుకుంటున్నారా ఇది మేలా కీడ అనుకుంటున్నారా మీరు ఏమి మీరు మందసాన్ని అనుసరించండి సూచకమైన మందసాన్ని మీరు అనుసరించండి మీరు యాజకులు మందసాన్ని ఎత్తుకుంటారు అనగా సేవకులు వాళ్ళ యొక్క భారములు ఎత్తుకుంటారు మీ సొంత క్రోవల్ల నడవచ్చు సంఖ్యాకాండం పద్నాలుగులో నలభై దినాలు వేగు చూసి మీరు కణాలను వేపు చూసి వచ్చి చెడ్డ మాత్ర కాబట్టి ఒక్కొక్క దినానికి ఒక్కొక్క సంవత్సరం ఎన్ని సంవత్సరాలు నలభై సంవత్సరములు ఈ అరణ్యంలో నడుస్తాడు మీ వ్యభిచార కారణం బట్టి నలభై సంవత్సరము ఈ అరణ్యంలో నడుస్తారు అని చెప్పి సంఖ్యాకాలంలో మాట్లాడిన తర్వాత ఆ పది మంది చనిపోయిన తర్వాత ఇజ్రాయల్ అంటే మేలుకున్నారు వాళ్ళు అన్నారు అవును మేము తప్పు చేశాను నేను పాపం చేసాం మేము ఇంకా బాగ్దాత భూమి తెలిపోతామని చెప్పాను అప్పుడు మోసే వాళ్ళతో ఏమన్నాడు సంఖ్య కనుక పదనాలుగు నలభై ఒకటో వచ్చినప్పుడు చూస్తే మోసే ఇది ఏలా మీరు మాట మీరు చునారని అది కొనసాగదు యహోవా మీ మధ్యన నేడు కనుక మీ శత్రువులు ఏంటంటే హతము చేయబడి మీరు సాగి పోకండి ఏదైనాగా అమాలేతులు కలవేలు మీ కంటే ముందుగా అక్కడికి చేయలేం నుంచి బయలుదేరే వ్యక్తితో కూడా ఒకవేళ దేవుడు మాట్లాడి ఉంటాడు నువ్వు వెళ్ళద్దు ఈ మార్గంలో ఈ మార్గంలో వింటే ముందు దొంగలు ఉన్నారు ఇప్పుడు వీళ్ళతో కూడా ఎలాగ పడితే అలాగా మీరు వెళ్ళదండి నలభై నాలుగు చూస్తే మీరు యహోవాను అనుసరించుట మానిటరీ కలుక ఇక యహోవా మీకు తోడ ఉండడు వెళ్ళదండి అని చెప్పాడు అలా వెళ్ళడం అనేది ఇంతవరకు జాబు చేశారా అనుకున్నారు పది మంది చేసిన సమాచారం బట్టి ఆత్మీయాత్ర కొనసాగించడానికి ఇష్టపడలేదు లోకస్తులు లోకస్తులు ఒకటే అంతే చూడండి లోకస్తులు లోకస్తులు దగ్గర దగ్గర ఉంటారు దేవుని సరిధిలో కూడా వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు వీళ్ళు కూడా ఇంతవరకు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఆత్మీయంగా రావడానికి ఇష్టపడలేదు బాప్తిజం తీసుకోవడానికి ఇష్టపడలేదు దేవుని మార్గం నడుచుకోవడానికి ఇష్టపడలేదు దేవునితో నడుచుకోవడానికి ఇష్టపడలే ఇప్పుడు ఏమనుకున్నారంటే అమ్మో ఆ పది మంది జరిపోగానే ఇప్పుడు ఏమో లేదు లేదు ఇదే మార్గంలో మా నేర్చుకుంటామని కానీ నలభై మూడో వచ్చిన మూడో పంక్తి చూస్తే మీరు యహోవాలు అనుసరించడం మాని తిని కనుక దేవుడు మీకు తోడుగా ఉండడు దేవుడు లేకుండా వెళ్తే మీకు ముక్కు అని చెప్పలే వాళ్ళ మూర్ఖించి ఆ కొన్న కొన చెక్కిపోయి అయినను యహో నిబంధన మనుషమైనను మోసైనను బయలు పైన వాళ్ళతో కూడా దేవుడు వెలలేదు అప్పుడు ఆ కొండ మీద నివాసముగా ఉన్న అమానే తీరును కణాలీలను దిగి వచ్చి వాళ్ళని కొట్టి హుర్మా వరకు వారిని గారు హతము చేసి దేవుడు లేని జీవితముతో ముందుకు వెళ్ళి ఏమైపోయా చూడండి వాస్తవం చెప్తున్నా చూడండి దేవుడు లేని జీవితంతో మూర్కించి ఇష్టాకాలం వెళ్తే నష్టాలు తెచ్చుకుంటారు ఇది శాపం కాదు సత్యం కానీ మీరు మూర్ఖించినప్పుడు మందసం వెన్నడమని గమనించి మీరు ఆ దేవుడి సేవకులతో ఆ మనుషులతో అంటే దేవుడి సన్నిహితులతో మీరు నడుచుకున్నప్పుడు ఆత్మీయంగా మీరు నడుచుకున్నప్పుడు ఏం జరుగుతుంది ఇదిగో మీకు త్రోవగానే పడుతుంది సరైన త్రోవగా చూస్తారని చెప్పండి మూడో ఉద్యమము నాలుగో వచ్చిన అప్పుడు మీరు దాన్ని గుర్తుపడతారు దాన్ని మీరు గుర్తుపట్టాలా దాన్ని మీరు గుర్తుపట్టాలి దాన్ని విదేశిస్తారు అని ఎప్పటి త్రోవ మీకు తెలుస్తుంది ముప్పై ఐదో ఉద్యమం ఎనిమిదవం చూస్తే అది ముప్పై ఐదవ అధ్యాయంలో మొదటి వచ్చిన చూడండి అది అరణ్యము కదా ఇక్కడ కూడా ఏమన్నాడు అరణ్యము అన్నాడు అరణ్యం గురించి మాట్లాడుతున్నాడు అరణ్యము చిక్కించుకుంటది అని చెప్పని ఇప్పుడు దాకా మాట్లాడుకున్నాం అరణ్యంలో వాళ్ళు వెళ్తున్నప్పుడు కొండ మీద ఉన్నటువంటి అమానికులు మోసం ఎవరైతే చెప్పాడో వాళ్ళు వచ్చింది హతం చేశారు సరిని హతం చేశారని చెప్పని వాక్యం చెప్తుంది ఒక కరుము కొట్టారు హతం చేయబడ్డారు అదే అలనిలో ఏం జరుగుతుందంట రాజమార్గం ఏర్పడుతుంది మార్గం ఏర్పడుతుంది ముందుకు వీళ్ళున్నాయి రా ఒక సముద్రంలో అలలు అలా అది అలలు కనబడుతున్నాయి భయపడుతున్నారు అలలకు కదా కాలలు పూమిలో కలతా చెంది తిని నా దేవుడు ప్రజలారా మీలో ఎంత మందికి వేదన ఉంది ఈ కష్టాలు ఎట్ట దాటుకుంటూ పోవాలా ఈ పరిస్థితులు ఎట్ట దాటుకుంటూ పోవాలా నా కనులు మంచి చూస్తాయా ఒకవేళ నేనే ఇక్కడ దిగిపోతే నా పిల్లలు ఏమైపోతారు పరిస్థితులు ఎట్లా ఎంతమంది ఎంత మంది ఏడుస్తున్నారు ఎదురొచ్చేటువంటి ఆ పరిస్థితి ఒక అలల్లాగా ఒక్కటి కాదు పలు గితాలుగా ప్రజలు భయపెడతాయి నీ దేవుడు మీతో ఏమంటున్నాడు నువ్వొక్కటి మండసముతో కొనసాగు నువ్వొక్కటి మందసంటే సారమైన భక్తి కలిగి ఉండకుండా ఎన్ని మూడు రోజులు దూరం ఉండాలి అంత మూడు రోజులు దూరంగా ఉండి ప్రతిష్ఠితంగా చక్కగా దేవుని వాక్యాన్ని పాటిస్తూ భక్తి సేవలతో కొనసాగితే అది అరణ్యమైనా అది యోర్గానైనా ఏదో మార్గం ఏర్పడుతుందట పేరు స్వర్చం కలుగుతుంది మార్గాల్లో కొన్ని మార్గాలు వేరు దొంగలు వెళ్లే మార్గం వేరు వ్యభిచారులు వెళ్లే మార్గం వేరు మోకస్తులు వెళ్లే మార్గం వేరు దొంగల దారి ఒకటి ఉంటది వ్యభిచారపు దారి ఒకటి ఉంటుంది లోక దారి మళ్ళీ ఎన్నో ఉన్నాయి కానీ దేవుని బిడ్డలకి ఏ దారి వస్తా రాజ మార్గము ఏర్పాటు చేస్తాడంట మార్గం భయపడుతూ భయపడుతూ వెళ్ళబక్కడా నమసి నమసిగా వెళ్ళబక్కడా ఆ మార్గంలో రాజ మార్గములో నన్ను నడుపు చున్నా రాగ్గుపడేట స్థితిలో వెళ్ళము దొంగలాగా దొంగ బుద్ధులు కరిగి ఉండి లోపల శరీర సంబంధమైన జీవితము పైన ఆత్మీయమైన జీవితము అలా కొన్ని వస్తున్నా తప్పుకుంటే సిగ్గు అది రాజమార్గం ఒక రాజు లాగా సినిమాకి వెళ్ళాడు ఏ సభ ధైర్యంగా వెళ్ళాడు కదా శ్రమ కష్టమైన కూడా ధైర్యం వెళ్ళగలిగాడు దేవుడి స్వత్రంగం దాకా ఇప్పుడు ఏమి పిల్లలకి దేవుని పిల్లలకి రాజ మార్గము ఏర్పడును అని చెప్పాడు అది యోగనా ఏం చెప్తాను నేను దానికి ఒక మార్గాన్ని జరుపుతాను ఈ యాజకుడు వెళ్ళి ఎప్పుడైతే కాళ్ళు పెట్టారో అది పాదలు మురిగి ముందే ఆ యోధను ఇలా కోసుకున్నట్టు కోసుకున్నట్టుగా అలా కత్తితో కోల్బడినట్టుగా కోయబడి అది ఇట్లా జరిగి ఇట్లా జరిగి ఏ ఆ వైపు వైపు కాపరివైన నీవు దాగించు అగ్నిగా నా ముందు నడచీసు నీ ముందు నడవని పో ఏసుతో నువ్వు నడువు యేసుతో నడిస్తే అది యోర్ధానైనా కూడా ఏకరాశిగా కూర్చుపడి నీకు మార్గం ఏర్పడతాడు అది పరిశుద్ధ మార్గం అనబడు మా పిల్లలు వెళ్తుంటారు ఆ దారి చూస్తాం ఆ దారి బాగుందని వదిలేస్తాం దారి పోతే మన పిల్లలకి ఆ ముళ్ళు గాయాలను చేస్తాయి శుద్ధి చేయబడినటువంటి మార్గం వేరే శుద్ధి లేని మార్గము వేరే దొంగ తిరిగే మార్గములు ఎవరు శుద్ధి చేయడు ఎంత ముళ్ళు ఉంటే అంత మంచిది ఎందుకో చిక్కించుకోవాలి కదా శుద్ధి లేని మార్గాలలో అపాయాలున్నాయి చిక్కుపోయడం ఉంది కానీ ఇక్కడేమంట ఆ మార్గం క్లియర్ అయి ప్రసంగి కింద మనం చూసినట్టయితే మొదటి అధ్యాయమైన రాయబడి ఉంటది పదైడో అవసరం చూస్తే వంకరుగా ఉన్న దానిని చక్క మరుసట కాదు వంకరుగా ఉంటే అది చక్కగా అవును అని చెప్పి కానీ నా దేవుని వాక్యం ఏముంది వంకరివన్నయో తిన్నని వాడు దీన్ని తిన్నగా నడిపిస్తాడంట హలలుయా అది పరిశుద్ధమైన మార్గం అంటే వంకరయ్యది తిన్ననైనటువంటి మార్గం అది వంకర మార్గమే కాని దాన్ని ఆయన ఏం చేసి దాన్ని చిన్నంతేస్తాడు అది మెత్తగా ఉన్న స్థలం అయితే దాన్ని లోయగా ఉంటే అది దాన్ని పూడుస్తాడు నువ్వు దిగిపోతావేమో నువ్వు పడిపోతావేమో అది నీకు ఒక లోయగా ఉండకూడదు దాన్ని ఏం చేస్తాడు దాన్ని పూడిస్తాడు ఆయన వాక్యంలో ఇవన్నీ రాయబడినాయి ఆయన బిడ్డల కోసం ఆ మార్గాల్ని ఆయన పరిశుద్ధ పరిశీలిస్తాడు ఇప్పుడు ఇక యువట నిలబడింది ఏం కదా దాన్ని సరి చేయాలా కాబట్టి పరిశుద్ధ పంచినాడు అది పరిశుద్ధ పరచబడినప్పుడు నీళ్ళు వాళ్ళకు దూరం మళ్ళీ నిలబడినాయి వాళ్ళు ఆ పొడి నీళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళరు దేవునితో నడవాలి ఇష్టపడుతున్నావా దేవుడు లేకుండానే సంఖ్యాకాండ పద్నాలుగో అధ్యాయంలో ఉన్నట్టుగా వెళ్ళడానికి ఇష్టపడుతున్నావా ఇది మీ నిర్ణయం మీ ఆలోచన ఎలాంటి నిర్ణయాలు చేస్తావో ఎలాంటి తీర్మానాలు చేస్తావో అది నీ ఇష్టం నీ జీవితం ఏ ఒంకరి దీ ఏమైపోతావో నీ ఇష్టం ఎక్కడ దొంగలు ఉన్నటువంటి మార్గంలో ఏమైతావో నీ ఇష్టం పక్షి ఆ యొక్క వల దగ్గరికి వెళ్ళేస్తుందా అంబు చేసు వరకు కూడా వాళ్ళ దగ్గరితో వెల్లడించేటువంటి వాటి చెప్పింది అలా వెళ్లడించడే నీ ఇష్టం అయితే దేవునితో వెళ్ళడానికి ఇష్టపడితే నీకు ఒక మార్గం ఏర్పడుతుంది నీ జీవితానికి ఒక యోగా ఉందా మీ యొక్క సౌకర్యతానికి ఒక ఉందా నీ ఆరోగ్యానికి ఒక ఒక యోగంటుంది నీ సమాధానానికి ఒక ఉందా అయితే నా దేవుని మాట మీను బందసంతో నడవడానికి ఇష్టపడినట్టు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అన్ని సరి చేయబడి ఆ త్రోవ నీకు మార్గం లాగా ఏర్పడబిస్ నీకు మార్గం ఏర్పడబోతుంది ఆ తర్వాత మనం మూడో పంక్తిలో తీసినట్లయితే అది అపవిత్రులు పోకూడని మార్గం ఆయన యవసరాన్ని చీల్చి ఇజ్రాయల్ నేను ఆరిపోయినటువంటి నేను తీసుకెళ్తున్నాడు వీళ్ళంతా అంతా అడుగుతున్నారండి ఈు బాక్య ప్రకారం చూస్తే వీళ్ళు ఎందుకంటే వాళ్ళు నిర్దోషమైన బలిని తీసుకున్నారు వాళ్ళు బలికొచ్చేది సిద్ధపడ్డారు వాళ్ళు పరిశుద్ధ వారు మరణ దూతను తప్పించుకున్నారు వాళ్ళ దోషం కనపట్టలేదు సంఖ్యకాలంలో ఆ బిలాముకు చెప్పినట్లుగా వాళ్ళు సరిచే పరిస్థితి ఉంది వాళ్ళు వెళ్ళచ్చు ఆ మార్గంలో వాళ్ళు ఎంత దూరం వెళ్తారో అంత దూరం వరకు ఆ నీళ్ళు నిలబడాల్సిందే వాళ్ళు వెళ్ళడం చూసి వాళ్ళక వాళ్ళని మళ్ళీ తీసుకొని పోయి దాసులుగా చేసుకోవడం అది చుట్టూ త్వర వచ్చాడు ఆ రాసు పాటు సైన్యం అంతా వచ్చింది ఆ సైన్యం అంతా వచ్చేసి యుగపరచబడినటువంటి సైన్యము ఈ మార్గంలో వెళ్ళాలనుకున్నారు వాక్యం ఏం చెప్పంటుంది అపవిత్రులు ఆ మార్గంలో పోకూడదని చెప్పి మరి వీళ్ళు ఏం చేస్తున్నారు ఆ మార్గంలో వెళ్ళడానికి వచ్చినారు అయితే ఆ మార్గం రాజమార్గం లాగా ఇష్ట్రాలయాన్ని దాక్షించింది అయితే బాప్తిసం పొందని వాళ్ళని దేవుని వాక్యం వినని వాళ్ళని దేవుని లక్ష్య పెట్టినటువంటి వాళ్ళని మనం ఏం చేసింది ఆ దే మార్గంలో వాళ్ళు వెళ్తుండేగా పోకూడని మార్గంలో వెళ్ళినారు ఆ నీళ్లు వచ్చి వాళ్ళ మీద పడిపోయి ఈనాటి కూడా చరిత్రలో ఆ చక్రాలు నిలబడి ఉన్నాయి ఇంకా చక్రాలు నిలబడుతున్నాయి ఆ ములికలు నిలబడుతున్నాయి ఆ గుర్రాల అవశేషాలు ఇప్పటి ఇప్పటికూడా మనుషులు అవశేషాలు ఆ ఎర్ర సముద్రంలో తలపడుతున్నాయి కారణం ఏం చూసండి అది అపవిత్రుడు పోకుడు మార్గం దేవుని మార్గంలో పరిశుద్ధపరచబడినటువంటి స్థితిలో దేవుని అనుసరిస్తే ఒకవేళ అది నీకు మేలుగా ఉంటుంది కానీ నీ ఇష్టానుసారంగా అనుసరిస్తే ఏమవుతుంది అది నీకి హానికరంగా ఉంటుంది అందుకేనండి యాకోబు ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు కల్లాళ్ళు పెరుగులాడి మొగసిరితో తన పాపాన్ని పోగొట్టుకున్నాడు తన దోషాన్ని పోగొట్టుకున్నాడు ఏదైతే యాకోబు అనేటువంటి ఒక పేరు అతని జీవితం ఆ చేదు జీవితాన్ని చూపిస్తుందో అట్లాంటి ఒక జీవితాన్ని ఆ రోజు ఆ ఆ నరుని చేత ఆ జీవితాన్ని జయించి నిస్వాలుగా ముందుకు వెళ్ళినాడు ఇప్పుడు పరిశుద్ధుడు వెళ్ళవలసిన మార్గంలో వెళితే ఆ మార్గం అతనికి ఎంతో ప్రయోజనకరంగా ఈ రోజు నీ జీవితం ఎలా ఉంది ఒకసారి పరిశీలన చేసుకో నాలుగో బంతులు ఏమంటున్నాడు నాకు ఇష్టం లేదండి ఆ మార్గంలో పోవడము నీకు యోగదాన్ని అట్లనే ఉంటుంది నాకు ఇష్టం లేదండి ఈ ప్రార్థన చేయడం నాకు ఇష్టం లేదు ఈ వాక్యం చేయడం నాకు ఇష్టం లేదు సైతం అలంకరించడం ఇష్టం లేదు నా భక్తి నాదండి ఈరోజుకు తెచ్చి ఇంకొక రోజు ఇంకో తెచ్చి పోట పోర్చు లేకపోతే లేదండి అది ఎవరైతే పోవడానికి ఇష్టపడలేదో వారికి మార్గం తెరవడదు ఎవరైతే పోవడానికి ఇష్టపడతారు దేవాదేవుడు అన్నాడు ఇక్కడ కాదు మీరు ఏ దేశానికి చేస్తానన్నానో ఆ దేశానికి నువ్వు వెళ్ళాలా ఆ పేదల దగ్గరికి వెళ్ళాలా అక్కడ కనిపించం కట్టాలని చెప్పింది దేవుడు యాపతో చెప్పాడు దేవుడు మార్గాన్ని యాపప్పుతో సూచించాడు ఆ మార్గంలో నడుచుకోవడానికి ఈ దగ్గర దగ్గర క్లీన్ అయ్యే ఆ మార్గంలో వెళ్ళాడు ఎట్లాంటి జీవితం ఆ తర్వాత ఎట్లాంటి పిల్లలు ఎట్లా మారిపోయినారు ఎట్లాంటి కుటుంబంగా మారిపోయింది ఆ పన్నెండు గోత్రాల ప్రజల్ని దేవుడు అంతగా జీవించినారు హలోయ శక్తివంతమైన జీవితాల్ని అనుకున్నాడు దేవుడు చూపించే మార్గంలో నడుచుకోవడానికి ఇష్టపడాలా దేవుడు తో నడుచుకోవడానికి ఇష్టపడాలా నువ్వు దేవుడితో నడుచుకోవడానికి ఇష్టపడితే అది అరణ్యమైన నీకు దారి ఏర్పడుతుంది అది యువర్ధనైనా నీకు దారి ఏర్పడుతుంది నా పేరు జనాంగమా ఈ రెండు వేల ఇరవై ఎప్పుడైనా మీరు చిక్కుపడినప్పుడు ఏ యువర్ధనైనా మిమ్మల్ని మూసినప్పుడు ఏ అరణ్యమైనా మిమ్మల్ని మూసినప్పుడు ఈ వాక్యాన్ని గుర్తు చేసుకోండి మీకు అరణ్యములో మార్గము ఏర్పడుతుంది మీకు అరణ్యంలో మందు సొమ్ముతో వెళుతున్నప్పుడు మీరు ప్రార్థనతో వెళుతున్నప్పుడు దేవుడి క్రమంలో వెళుతున్నప్పుడు నీకు మార్గం ఏర్పడుతుంది ఒకసారి అతను ఎవరెస్ నా ఉన్నాయి నేను వెళ్ళడానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అన్న గురించి నాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పంటే దేవుడు నాకు భయపరిచిన ఏంటంటే క్రమంగా ఒక తీర్మానం తీసుకొని దేవుని అనుసరించా నువ్వు దేవుని అనుసరిస్తూ వస్తే నీకు ఆ ద్వారాలు తెరవబడతాయి పడతాయి కొద్ది రోజులనే వీసా వచ్చేసింది విదేశాలకు వెళ్ళిపోయినాడు ఉన్నత చదువులు చదువుకుంటాడు ఈ రోజు దేవుడు చెప్తాడండి మాట్లాడే దేవుడు అండి నీ దేవుడు ఆ బిడ్డ ఎదుట ఆ యొక్క మార్గము ఏర్పరచబడి నేను ఒకటేంటంటే నువ్వు దేవుడి మార్గంలో ఉంచుకోవాలనుకుంటే నీకు ఈ మార్గం ఏర్పడుతుంది నువ్వు పోవాలనుకోవాలంటే యాదోగదారులు పోవాలని అనుకోవడం కాదు ఎవరైనా అనుకుంటారు ఇరమో ముప్పై ఒకటో ఒక చేయము తొమ్మిదో ఒక చదువుడు వారు ఎట్లా నడుస్తారంట ముందుకి ఉన్నతమైన స్థితికి ఎలా వెళ్తాయి నువ్వు యోగదాని దగ్గర ఉన్నావు కంటిలో తీసుకుపోతాడు అరే నేను మూసింది అయినా నువ్వు వెళ్తావు నీ జీవితం ఒక ప్రశ్నార్థగా ఉంది అయినా నువ్వు వెళ్తావు తెలుసా నీకు నువ్వు నిలబడావు నువ్వు నిలబడవు నువ్వు వెళ్తావు తెలుసా ప్రార్థిస్తుండగా ఇలాగా కావాలా నేను క్రమంగా ప్రార్థన చేస్తాను తీర్పాడంతో నీకు క్రమంగా మందులాన్ని తెలిపారు తీర్మానం రావాలి యహోవాడు అనుసరించే తీర్మానం రావాలి యహోవారు అనుసరించే తీర్మానం నీకు వచ్చిందా నీకు ఆ రాజమార్గం పెడతా నువ్వు ముందుకెళ్తావు ఏమమ్మా ఏమి పరిశుభ్రించా అని అడిగేట చూసాదా వాళ్ళు నువ్వు ముందుకెళ్ళడం చూస్తావు దేని చోటలుగా నువ్వు అన్నింటిలో ముందుకెళ్ళడం చూస్తారు ఎప్పుడో తెలుసా నీకు రావాల తీర్మానం నా దేవుణ్ణి నేను అనుసరిస్తానని చెప్పే తీర్మానం కావాలి నువ్వున్న లోకం నీకు పెద్ద ఆశ్చర్యకరమైన ఏం కాదు నువ్వు వెళ్ళే ప్రేవన నీకు మంచిదేం కాదు నువ్వు అనుకునేవాళ్ళని అది సరైనవి కాదు పిల్లరా దేవుడు నువ్వు నెలవలసిన మార్గం నీకు ఇస్తాడు నీ ఎదుట ఆ మార్గాల్ని తెరిస్తా అయితే ఒక్కటి అలా నువ్వు ముందుకెళ్ళినట్టుగా ముందుకు వెళ్ళినట్టుగా సరైన తీర్మానం తీసుకోవాలి నశించిపోయేటువంటి వాళ్ళలాగా పాడైపోయేటువంటి వాళ్ళుగా చెడిపోయే వాళ్ళగా లాగా ఎలాగంటే అలాగా ఏ దాడులు అంటే ఆ దారిలో వెళ్ళకూడదు అన్ని దారులు క్షేమకరం మనకి ఆ రోజు ఆ ప్రజల ఎదుట యాజకులు ఆ యోగాలతోనే పాదము మోపాలి ఆ పాదాలు ఇంకా మోకాలలోకి రాకముందే పాదాలకి నీళ్ళు తగులు తగలక ముందే ఆ యోగాన్ని దేశరాశిగా వెళ్ళబడు ఆ ప్రజలు జోత్సహాలతో అబ్బుకు వెళ్ళారు పదకొండవ తేదీ పదహారవ తేదీ కావున ఐగుప్తు ఇస్రాయల్ వచ్చిన దినమున ఏమైందంట దారి దేశం నుండి ఇస్రాయల్ వచ్చిన దినమున వాళ్ళు ఐగుప్త దేశం నుండి రావడానికి ఇష్టపడారంట అప్పుడు ఏం జరిగిందంట వారికి దారి కలిగింద ఈరోజు లోకాన్ని విడిచిపెట్టి నువ్వు రావడానికి ఇష్టపడితే నీకు దారి కలిగితే వారికి దారి కలిగినట్లు అశ్వర్యం నుండి వచ్చు ఆయన ప్రజల శేషమునకు రాజమార్గం ఉంది రఘుని రావడానికి ఇష్టపడితే దేవుడు రాజమార్గం నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు ఆ రాజమార్గం నా జీవితంలో నేనుకోగలిగినా రహిని తీర్మానం ఏంటి ప్రార్థన చేయడానికి నీకు తీర్మానం ఉందా ప్రార్థన చేయడానికి నీకు తీర్మానం ఉందా ఆయనని అనుసరించడానికి నీకు తీర్మానం ఉందా అలా నీకు తీర్మానం ఉన్నట్లయితే ఆగిపోయిన గుడ్ నిన్నెవ్వరు ఆపలేరు హలో దేవుడి స్తోత్రం స్పోయ్యాటా